వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ఈ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈ రోజున బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోయేటువంటి పాఠము లేవ్యా కాండము గూర్చినటువంటి సంక్షిప్త వర్ణన. లేవ్యా కాండము ఈ పుస్తకములో ఏమి వ్రాయబడి ఉంది, ఏముంది అనే విషయాలను మనం ఈ రోజున తెలుసుకుందాం. ఈ లేవ్యా కాండాన్ని వ్రాసినటువంటి వారు మోషే గారండి. ఇశ్రాయేలీలు దేవునిని ఎలా ఆరాధించాలో ఈ పుస్తకం మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఇప్పుడు ఈ లేవ్యా కాండములో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనము పాయింట్స్ వైజ్గా నేర్చుకుందాం. మొట్టమొదటి పాయింట్ బలులు. ఏమండి? దహన బలి, నైవేద్య బలి, సమాధాన బలి, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి. బలుల గురించి ఈ పుస్తకము మొదటిగా తెలియచేస్తుంది. రెండవదిగా యాజకుల నియామకం, యాజకులను ఎలా నియమించాలి అన్నది రెండవ సందర్భంగా, రెండవ సంఘటనగా మనకి ఈ పుస్తకం తెలియచేస్తుంది. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, మూడవ పాయింట్గా నాదాబు అబీహుల మీదకి దేవుడు పంపించినటువంటి శిక్షను తెలియచేస్తుంది మూడవ పాయింట్. ఇకపోతే నాలుగవ పాయింట్ అపవిత్రత గురించి ఈ పుస్తకము తెలియచేస్తూ ఉంది. ఆ తర్వాత అపవిత్రత వల్ల వచ్చే వ్యాధులండి, అపవిత్రత వల్ల వచ్చేటువంటి వ్యాధులు. అలానే తరువాత అపవిత్రమైనటువంటి జంతువుల గురించి ఈ పుస్తకము తెలియచేస్తుంది. ఏది పవిత్రమైనటువంటి జంతువు, ఏది అపవిత్రమైనటువంటి జంతువు అనే విషయాలను ఈ యొక్క లేవ్యాకాండము మనకు తెలియచేస్తూ ఉంది. అలానే ఆహార నియమాలు ఏమండి, ఏవి తినాలో ఏవి తినకూడదో అన్న విషయాలను మరి ఆహార నియమాలుగా దేవుడు తన పిల్లలైనటువంటి ఇశ్రాయేలీయులకి ఈ పుస్తకం ద్వారా తెలియచేస్తున్నాడు. ఆ తర్వాత ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, ఒక స్త్రీ బిడ్డకు జన్మనిచ్చినప్పుడు ఆమె యొక్క నియమాలను కూడా దేవుడు ఈ పుస్తకం ద్వారా మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ఇకపోతే పండుగల గురించి ఈ పుస్తకం మనకి తెలియచేస్తూ ఉంది. ఏమండి, మరి పండగ అనగానే పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ఏమండి, పెంతెకోస్తు పండుగ, పర్ణశాలల పండుగ, బూరల పండుగ, ఏమండి, పశ్చాత్తాపదిన పండుగ, ఇలా పండుగల గురించి ఈ యొక్క లేవీయకాండము తెలియచేస్తుంది. ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ఆ తరువాత మరి ప్రత్యక్ష గుడారము, విశ్రాంతి దినము, తర్వాత దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకపోతే దానివల్ల వచ్చేటువంటి నష్టాలను, ఆ యొక్క శాపాలను ఏమండి ఈ యొక్క పుస్తకము తెలియచేస్తూ ఉంది. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ఈ పాయింట్లన్నీ కూడా మనం మాట్లాడుకున్నటువంటి ప్రతి ఒక్క పాయింట్ను మనము బైబిల్లో నుంచి స్పష్టంగా వివరంగా తెలుసుకోగలిగితే ఈ లేవీయకాండం మీద మనకి ఒక అవగాహన అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, ఆదికాండంలో మానవుని పతనము మనం చూడవచ్చు. నిర్గమకాండములో మానవుని యొక్క విమోచనను మనం చూసాం. మూడవ పుస్తకం అయినటువంటి లేవీయకాండములో మానవుడు, విమోచింపబడినటువంటి మానవుడు మరి దేవునిని ఎలా ఆరాధించాలన్నది ఈ లేవీయకాండము మనకు తెలియచేస్తుంది. కనుక.